చదువుకి పేదరికం అడ్డు కాకూడదు. పేద విద్యార్థులుగా పుట్టినప్పటికీ వాళ్ళు జీవితాల్లో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలా. ఆ చదువులు చదువుకోవాలంటే ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టకుండా వాళ్ళకు ఉచితంగా చదువు చెప్పే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాలనే ఆలోచనతోనే మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్‌మెంట్ విధానాన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు గుర్తు చేస్తా ఉన్నా. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్‌మెంట్ విధానం ద్వారానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన కులాల్లో పుట్టినటువంటి విద్యార్థులు సైతం కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని దేశ విదేశాల్లో ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో స్థిరపడినటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తున్న దేశంలో ఎక్కడా చూడాలా ఫీజు రీయింబర్స్‌మెంట్ విధానం. ఎందుకంటే ఆ రోజున ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కార్యక్రమం తీసుకున్నా, ఉచిత విద్యుత్ కార్యక్రమం తీసుకున్నా, అంటే పేదల జీవితాల్లో మార్పుకు శ్రీకారం చుట్టాలనే భావంతోనే ఆయన అటువంటి కార్యక్రమాల్ని రూపకల్పన చేసి ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ మరలా కూడా సూటిగా చెప్పదలుచుకున్నా, ఆ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు మరో 2 అడుగులు ముందుకేసి విద్యా వ్యవస్థలోనే అనేకమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టినటువంటి, అంటే కాలేజీ చదువులకు పరిమితమైనటువంటి ఫీజు రీయింబర్స్‌మెంట్ విధానం ఆ విధంగా కాదు, ఎల్కేజీ నుంచి కూడా వాళ్ళకు ఉచితంగా చదువు చెప్పాలా, ఆ చదువు చెప్పే ప్రక్రియలో కూడా పాఠశాలలన్నీ కూడా రూపుమార్పాలా, నాడు నేడుతో మొదలుపెట్టి ఇంగ్లీష్ విద్య తీసుకురావడం కానీ, సిబిఎస్ఈ సిలబస్ కానీ, లేకపోతే ట్యాబ్స్ ఇచ్చే కార్యక్రమం కానీ, అనేకమైనటువంటి వ్యవస్థలో మార్పులకి శ్రీకారం చుట్టి ఇవాళ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలో కాదు, విద్యా వ్యవస్థలో కూడా ముందుకు తీసుకువెళ్ళినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కినట్టు. బహుశా చరిత్రలో ఎక్కడా కూడా విద్యా వ్యవస్థ సంబంధించి ఫీజు రీయింబర్స్‌మెంట్ విధానానికి సంబంధించి కానీ, లేదా విద్యార్థి వసతి దీవెనకు సంబంధించి కానీ సుమారు 18,000 కోట్ల రూపాయల్ని అదేదో ఖర్చు పెట్టినట్టుగా ప్రభుత్వం ఏ రోజు కూడా భావించలా. ఈ రాష్ట్రానికి భవిష్యత్తుకు సంబంధించి అది ఒక పెట్టుబడిగా, విద్యార్థులు తలరాతులు మారాలంటే వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలా, ఆ చదువులు చదువుకోవడానికి అవకాశం కల్పించాలనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు జనవరి వరకు కూడా 2023 డిసెంబర్ వరకు కూడా ఏ ఒక్క నెల కూడా ఒక్క త్రైమాసికం కూడా బకాయిలు లేకుండా అనుకున్న సమయానికి డేటు ప్రకారం నిధుల్ని విడుదల చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. 2024 జనవరి నుంచి, ఎందుకంటే ఆ రోజున ప్రభుత్వం విడుదల చేయాలనే భావంతో ముందుకు వచ్చినప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నికల నిబంధనల మేరకు 2024 జనవరి నుంచి ఈ ఫీజు విడుదలకు సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు 3 త్రైమాసికాలు అయిపోయాయి, 4వ త్రైమాసికంలో అడుగు పెడతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థి ఫీజు రీయింబర్స్‌మెంట్ సంబంధించి 2,800 కోట్లు, వసతి దీవెనకు సంబంధించి 1,100 కోట్లు, 3,900 కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థులకి ఈ రెండు కార్యక్రమాల ద్వారా చెల్లించవలసిన ఎందుకు తాత్సారం చేస్తున్నారని అర్థం. ఇవాళ మీరు ఇచ్చే బిల్లులని కూడా కాంట్రాక్టులకి వేల కోట్ల రూపాయలు దోచిపెడతా ఉన్నారే. కాంట్రాక్టర్ల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థుల పైన లేదా అని అడుగుతా ఉన్నా. ఏ దిశగా మీరు ఈ పరిపాలన తీసుకెళ్లాలని చెప్పిన సూటిగా అడుగుతా ఉన్నా, ఏ దిశగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు?